పార్ట్ ఫైవ్ స్టూడెంట్స్ అందరూ వేసుకున్న ఎలుక కాస్ట్యూమ్స్ని విప్పేయడంతో పిల్లి కన్ఫ్యూజ్ అయ్యి సైలెంట్గా ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అందరినీ చంపడం మొదలు పెట్టడంతో మళ్ళీ అందరూ పరిగెడుతూ ఉంటారు. అప్పుడే ఈ అమ్మాయి కాలు స్లిప్ అయిపోయి కింద పడడంతో తనని చంపబోతున్నప్పుడు అప్పుడే మన హీరో అయితే ఎలుక కాస్ట్యూమ్ని వేసుకొని ఆ పిల్లిని కొంచెం కన్ఫ్యూజ్ చేద్దాం అనుకుంటాడు. నన్ను తినడానికి రా, నీకు ఆకలిగా లేదా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఆ పిల్లి తన్ని చంపబోతున్నప్పుడు అయితే ఒక్కసారిగా నాకు దురదగా ఉంది అని చెప్పి ఆ పిల్లి ఎలుకైనా మన హీరోకి చెప్తుంది. దాంతో స్టూడెంట్స్ అందరూ టైం లేదు అని చెప్పి అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కడైతే ఆ పిల్లికి దురదగా ఉందో వాళ్ళందరూ బ్రషెస్తో రబ్ చేస్తూ ఆ పిల్లిని నిద్రపుచ్చుతారు. దాంతో ఆ బెల్ని నాకు ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటే ఎందుకు అని చెప్పి అడిగితే ఇప్పుడు నాకు అర్థమైంది, ముందు మనం గేమ్ ఆడినప్పుడు నీకు గుర్తుందా, ఎవరైతే ఆ బొమ్మ వెనకాల ఉన్న బటన్ ప్రెస్ చేస్తారో వాళ్ళే బ్రతికారు, అంటే మనందరం చేస్తాము, ఎవరైతే ఈ బెల్ వేస్తారో వాళ్ళే బ్రతుకుతారని గొడవ పడుతూ ఉంటే ఆ పిల్లి మళ్ళీ నిద్రలేస్తుంది. నిద్రలేసిన వెంటనే అందరినీ మళ్ళీ చంపడం మొదలు పెడుతుంది. ఇక వాళ్ళందరికీ భయం వేసి ఆ బెల్ని అక్కడే వదిలేస్తారు. ఈ వీడియో కింద నెక్స్ట్ పార్ట్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆలో పెట్టుకొని చూడండి. సబ్స్క్రైబ్.